అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. ఈ మధ్యకాలంలో మన సాహిత్య టీవీలో srikshetra kuruvapuram గురించి, srikshetra vallabhapuram గురించి కొన్ని వీడియోలు మీరు చూసి ఉన్నారు. srikshetra kuruvapuram అంటే శ్రీపాద శ్రీవల్లభుల వారి తపోభూమి. శ్రీపాద శ్రీవల్లభుల వారు దత్తాత్రేయుని మొదటి అవతారం అని మీ అందరికీ తెలిసిందే. అది కృష్ణానది అవతల వైపు అంటే కర్ణాటక రాష్ట్రంలో ఉంటే, ఇటు telangana లో ఈ కృష్ణానదికి ఇటువైపు srikshetra vallabhapuram ఉంది. ఈ వల్లభాపురంలోనే datta darbar ఉంది, దత్తాత్రేయుని ఆలయం ఉంది, అనఘాదేవి ఆలయం ఉంది. అలాగే ఇక్కడ vittal babaji యొక్క ఆశ్రమం కూడా ఉందండి. ఈ వీడియోలో మీరు అవన్నీ చూద్దురు కానీ చాలా ప్రత్యేకమైన వీడియో, స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి, సరేనా?
jai gurudatta, sri gurudatta. మనం srikshetra vallabhapuram వీడియోలు చూస్తున్నాం కదండి. అందులో భాగంగా ఇది కూడా vittal babaji ఆశ్రమంలో ఉన్నటువంటి ఒక ఆలయం. ఈ ఆలయం శ్రీ దత్తాత్రేయుల వారిది. అలాగే ఇక్కడే ఏడు వందల సంవత్సరాల క్రితం శ్రీపాద శ్రీవల్లభుల వారు దత్త దర్బార్ని నిర్వహించారు. అందులో భాగంగానే ఎంతోమంది దీనులు, భక్తులు వచ్చి తమ బాధల్ని, సమస్యల్ని స్వామివారికి మొరపెట్టుకొని ఆయన ఆశీస్సులు అందుకునేవారన్నమాట. చూడండి, ఇదే datta darbar. ఇక్కడే శ్రీపాద శ్రీవల్లభుల వారు ఎంతో కాలంగా దర్బారును నిర్వహించారు అని తెలుస్తోంది. అదిగో చూస్తున్నారు కదండి, దాని తాలూకు రకరకాల సందర్భాలను తెలియజేసే చిత్రాలని చాలా అద్భుతంగా రూపొందించారండి. నిజంగా ఈ ఆలయంలో ఈ యొక్క చిత్రాలు, గోడలకు వేసినటువంటి చిత్రాలు అనేటివి చాలా అద్భుతం. ఒక్కొక్క చిత్రం ఒక అద్భుతమైన కథని తెలియజేస్తూ ఉంటుందన్నమాట. ఆ బొమ్మ చూడగానే ఒక అద్భుతమైన కథ మన కళ్ళ ముందు సాక్షాత్కరించేలాగా ఉంటుంది. అడుగడుగున, అణువణువున ఈ దేవతామూర్తుల ప్రతిమలు మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటికి వేసిన రంగులు, వాటి తాలూకు ఇవన్నీ చాలా గొప్పగా ఉంటాయండి. ఇంకా ఒకవైపు కొంత నిర్మాణం లాంటిది కూడా చేపడుతున్నారు.
చాలా విశాలమంగా, చాలా ప్రశాంతంగా, నిజంగా ఇక్కడికి అడుగు పెడితే మానసికంగానే కాదు ఆధ్యాత్మికంగా కూడా ఎంతో తృప్తిగా ఉంటుందండి. అదిగో datta darbar అని మీకు ఇక్కడ బోర్డు కనిపిస్తోంది కదండి. ఎదురుగా ఉన్నదే దత్తాత్రేయుల వారి మందిరం అండి. చూస్తున్నారు కదా, లోపల దత్తాత్రేయుల వారి విగ్రహాన్ని చూడండి. స్వామివారి యొక్క కృపకు పాత్రులు కండి. గమనిస్తున్నారు కదా, ఇక్కడేనండి స్వామివారు త్రిమూర్తి స్వరూపం, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి శ్రీ దత్తాత్రేయుల వారు ఉన్నారు. ఇక్కడే శ్రీపాద శ్రీవల్లభుల వారు ఏడు వందల సంవత్సరాల క్రితం datta darbar నిర్వహించారని తెలుస్తోంది. ప్రధానంగా శ్రీ దత్తాత్రేయుడి గురించి చెప్పాలంటే ఎవరైతే గురువును శరణుజొచ్చుతారో వారి మీద కలి ప్రభావం ఉండదు అని మనకు తెలుస్తోంది. మీరు గనక ఈ గురుచరిత్ర పారాయణం చేసినట్లయితే అందులో ఆ పుస్తకంలో ఆ గురుచరిత్రలో రెండవ అధ్యాయంలో ఉంటుంది. అంటే కలి బ్రహ్మ ఇద్దరు మాట్లాడుకున్న సందర్భంలో కలి పురుషుడికి చెప్పాడు, సద్గురువు జోలికి, ఆ సద్గురువుకు సేవలు చేస్తున్నటువంటి శిష్యగణం జోలికి నువ్వు వెళ్ళవద్దు అని బ్రహ్మదేవుడు కలిపురుషుడికి చెప్పడం జరిగింది. అలాగే వెళ్ళను అని కూడా చెప్పారు. అందుకనే మన జగద్గురువు సద్గురువు అయినటువంటి దత్తాత్రేయుల వారిని ఎవరైతే శరణుజొచ్చుతారో, దత్తాత్రేయుల వారిని ఎవరైతే పూజిస్తారో, దత్తాత్రేయుల వారికి ఎవరైతే సేవ చేస్తారో అలాంటి వారి మీద కలిపురుషుడి ప్రభావం ఉండదు అని మనకు సుస్పష్టంగా గురుచరిత్ర ద్వారా తెలుస్తోందండి. ఇదంతా శ్రీపాద శ్రీవల్లభుల వారు నడయాడిన ప్రదేశం అండి. గమనిస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. చూడండి, తిరునామాలు ఇక్కడ మనం చూడొచ్చు. నిజంగా ఇక్కడ ఈ ఆలయంలో చాలా సమయం తీసుకుంటుందండి ఆ యొక్క చిత్రాలను వాటిని చూస్తూ, ఆ ప్రతిమలని చూస్తూ ముందుకు వెళుతూ ఉంటే. గమనిస్తున్నారు కదా, విఘ్న వినాయకుడు చూడండి ఎలా ఉన్నాడో. వివిధ భంగిమల్లో మనకు దేవతామూర్తుల ఆ యొక్క చిత్రీకరణ అద్భుతంగా ఉందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏం రాశారంటే ఏడు వందల సంవత్సరాల క్రితం శ్రీపాద శ్రీవల్లభుల వారు ఇక్కడ datta darbar నిర్వహించారని, భక్తుల దీనుల కష్టాలను అడిగి తెలుసుకొని ఆశీస్సులు అందించాడని తెలుస్తోంది. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుల వారి అనుగ్రహంతో vittal babaji గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ముప్పై ఒకటిన ఇక్కడ ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్మించడానికి ప్రారంభించారు అని అక్కడ రాసి ఉందండి. అదిగో ఇక్కడ ఒకటి తూగుటు ఉయ్యాల లాంటిది ఉందండి. దీంట్లో కూర్చొని vittal babaji గారు మాట్లాడేవారట. అయితే ఒకరోజు ఆ యొక్క ఊయల మీద తనకు సాక్షాత్తు శ్రీవల్ల శ్రీపాద శ్రీవల్లభుల వారు కనిపించడంతో అప్పటి నుంచి తను ఆ ఉయ్యాలలో కూర్చోకుండా పక్కన కూర్చోవడం జరుగుతోంది. ఆ ఉయ్యాల శ్రీపాద శ్రీవల్లభుల వారు ఉన్నారు అన్న భావన స్ఫురించేలా అక్కడ పెట్టారని తెలుస్తోంది. అదిగో సాయిబాబా విగ్రహం మనకు కనిపిస్తోంది. ఇక్కడ శ్రీ శ్రీక్షేత్ర వల్లభాపురానికి ఎవరైనా వెళితే ఇక్కడ ఉండడానికి వసతి సదుపాయాలు ఉన్నాయండి, గదులున్నాయి. అయితే వీటి తాలూకు ఎంత రెంట్ ఉంటుందన్నది సరిగా నేను తెలుసుకోలేకపోయాను. అయితే దాని తాలూకు వివరాలు ఇక్కడ ఆ యొక్క వసతి గృహాలకు సంబంధించి ఎంక్వైరీ ఉంది, అక్కడ తెలుసుకోవచ్చు. అదిగో చూస్తున్నారు కదండి, శ్రీ జగద్గురు శ్రీ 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 dattatreya స్వామి వారి మహాసంస్థానం పీఠము srikshetra vallabhapuram అని ఉంది. ఇక్కడేనండి రూమ్స్ ఉంటాయి పైన. ఆ మెట్లెక్కి అదిగో ఈ మెట్ల గుండా పైకి వెళ్ళినట్లయితే రూమ్స్ ఉంటాయన్నమాట. ఆ రూమ్స్లో మనం ఉండొచ్చు ఒక రోజు, రెండు మూడు రోజులు. అంటే కొంత ఇది అద్దె చెల్లించాలి, మరీ ఫ్రీగా అయితే కాదు. అలాగని మరీ ఎక్కువ కూడా ఏముండదండి. ఇక్కడ హాయిగా ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని గురు చరిత్ర పారాయణం చేసుకోవచ్చు. ఒకటి రెండు రోజులు ఉండొచ్చు. ఎందుకంటే పక్కనే కృష్ణానది ఉంది. ఆ కృష్ణానదిలో పడవ ప్రయాణం చేసి అటువైపు sripada srivallabhula వారి తపోభూమి srikshetra kuruvapuram ఉంది. అదిగో మనం ఇప్పుడు ఇక్కడికి కాలభైరవ ఆలయం దర్శనానికి వచ్చామండి. అయితే ఇక్కడ ఈ యొక్క ఆశ్రమానికి, ఈ ప్రాంతానికి అంతా క్షేత్రపాలకుడు కాలభైరవుడేనండి. అయితే ముందు ఇక్కడ కాలభైరవుని దర్శనం చేసుకుంటే శ్రీ దత్తాత్రేయుల వారికి పలానా భక్తుడు వచ్చాడు ఇక్కడికి, మీ శరణుజొచ్చాడు అని కాలభైరవ స్వామి దత్తాత్రేయుల వారికి చెబుతాడు అని అంటారు. అంటే ఈ ఆలయానికి వచ్చినప్పుడు ప్రప్రథమంగా కాలభైరవుని దర్శనం చేసుకోవాలి అని అంటారు. మాకు ఆ విషయం తెలియక మేము అవన్నీ చూసి వచ్చాము. బట్ ఏదైతేనేం కాలభైరవ స్వామిని కూడా దర్శనం చేయించు చేయించాము దర్శనం చేయించు మేము దర్శించాము. కాబట్టి స్వామి మేము కూడా వచ్చినట్టు శ్రీ దత్తాత్రేయుల వారికి తెలియజేయండి అని విన్నవించుకుంటున్నాము. అదిగో చూడండి, ఆ కాలభైరవ ఆలయం నుంచి ఇటు పక్కకు వస్తే ఈ మెట్ల గుండా అదిగో మనకు కృష్ణానది కనిపిస్తుంది. కృష్ణానది ఒడ్డున అటువైపు కనిపిస్తుంది కర్ణాటక రాష్ట్రం, ఇటువైపు మనం ఉన్నది ఇప్పుడు telangana రాష్ట్రం. చూసారా, కేవలం ఒక నాలుగు ఐదు నిమిషాలు కృష్ణానదిలో ప్రవహిస్తే.
ప్రయాణం చేస్తే అటువైపు వచ్చేది srikshetra kuruvapuram, రాయచూరు జిల్లా, కర్ణాటకలో ఉంటుంది. మనం ఉన్నదేమో srikshetra vallabhapuram, ఇది telangana లో నారాయణపేట జిల్లా మక్తల్కు పద్దెనిమిది పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకు శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ కూడా శివయ్యని పూజించే వాళ్ళు ఉన్నారు. అదిగో ముగ్గులు వేశారు, దండం పెట్టుకుంటారు చాలామంది. అదిగో చూడండి, కృష్ణానది ప్రవహిస్తూ ఉంది. ఇక్కడే చాలామంది స్నానాధికాలు చేసి స్వామివార్లను దర్శించుకుంటారు. ఇక్కడ భోజన వసతి సదుపాయం ఉంది. మీరు దీనికంటే ముందు వీడియోలో చూపించాను. మీరు ఈ శ్రీక్షేత్ర కురువపురానివి, శ్రీక్షేత్ర వల్లభాపురానికి సంబంధించిన వీడియోల్ని మన సాహిత్య టీవీలో చూడొచ్చండి. నేను చాలా అప్లోడ్ చేశాను. srikshetra kuruvapuram అటువైపు అక్కడ శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క ఆలయము, తపోభూమి, ఆ తర్వాత వెయ్యి సంవత్సరాల వయసున్నటువంటిది స్వామివారు ఏమంటారు అక్కడ ధ్యానము చేసినటువంటి మర్రి చెట్టు, పెద్ద వటవృక్షం ఉంటుందండి. అది కూడా తీశాను. మీరు ఆ వీడియోలన్నీ వరుసగా చూడాలనుకుంటే చూడొచ్చు మన సాహిత్య టీవీలోకి వెళ్ళి. అదిగో చూడండి, ఇక్కడ నుంచే చాలామంది మరపడవలు, తెప్పల మీద అటువైపు వెళ్ళి ఇటు వస్తుంటారన్నమాట. ఇక్కడ వసతి సదుపాయాలు, ఇక్కడ రూమ్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయండి. అక్కడ కూడా రూములు ఉన్నాయి, అయితే అక్కడ ఉచితంగా ఇస్తారు శ్రీక్షేత్ర వల్లభాపురంలో. ఏది ఏమైనా మీ మీద ఆ దత్త భగవానుడి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నాగదేవత ఆలయం అండి. అదిగో చూడండి, అమ్మవారు నాగదేవత ఉన్నారు, నాగ ప్రతిమలు ఉన్నాయి. ఇది ఈ vittal babaji ఆశ్రమంలో బయట మనం ఇక్కడే పార్కింగ్ చేసుకుంటారు. బయట ఈ చెట్ల కింద మన వెహికల్స్ పార్కింగ్ చేసుకుంటారు. మీరు కూడా తప్పక ఎప్పుడైనా రండి. ఈ మహబూబ్ నగర్ నుంచి రాయచూరు వెళ్ళే దారిలో మక్తల్కు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో srikshetra vallabhapuram ఉంటుంది. jai gurudatta, sri gurudatta.
చూశారు కదండి vittal babaji ఆశ్రమాన్ని, ఆశ్రమంలో ఉన్నటువంటి ఆలయాలని ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే మీ మిత్రులకు కూడా షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ అందరికీ ఆ dattaguru యొక్క ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన సాహిత్య టీవీని. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.